Welcome to the Crime Content News India channel. TDP అధికారంలోకి వచ్చిన వెంటనే వృద్ధులకు ఇచ్చే పెన్షన్ 4000, 50 ఏళ్లు నిండిన ముస్లిం మైనార్టీలకు పెన్షన్లు. బెల్లంకొండ గ్రామంలో భాష్యం రోడ్ షోకు బ్రహ్మరథం పట్టిన ప్రజలు. బెల్లంకొండ CCNI channel reporter Rahmatullah. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా బెల్లంకొండ గ్రామంలో భాష్యం ప్రవీణ్ రోడ్ షో నిర్వహించారు. అనంతరం ఇంటింటికి తిరిగి ఆత్మీయంగా పలకరించి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని ప్రచారం నిర్వహించి ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వృద్ధులకు ఇస్తున్న పెన్షన్లు 4000 రూపాయలు అందజేయడం జరుగుతుందని, వికలాంగుల పెన్షన్ 6000 రూపాయలు అందజేయడం జరుగుతుందని, అదేవిధంగా ముస్లిం మైనార్టీలకు చెందిన 50 ఏళ్ళు నిండిన వారికి పెన్షన్లు మంజూరు చేయడం జరుగుతుందన్నారు. మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల మేనిఫెస్టోలో పేదల ప్రజల సంక్షేమం కోసం ఆర్థికంగా సామాజికంగా వెనుకబడిన వారిని దృష్టిలో ఉంచుకుని పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారని, చాలీ చాలని సంపాదనతో కుటుంబ పోషణ భారం పడుతుంది కాబట్టి ముఖ్యంగా మహిళల కోసం ప్రత్యేక పథకాలు అమలు చేయాలని చంద్రబాబు నాయుడు దృఢ సంకల్పంతో ఏడాదికి 3 వంట గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడంతో పాటుగా 18 సంవత్సరాలు నిండిన ఆడబిడ్డలకు నెల నెల 1500 రూపాయలు ఇచ్చే కార్యక్రమం మేనిఫెస్టోలో పెట్టారని ఇంటింటికి వివరించి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇవన్నీ అమలు చేస్తామని వారికి అర్థమయ్యే విధంగా తెలియపరుస్తూ తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపై ఓట్లను ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులను ఆశీర్వదించాలని అభ్యర్థించారు. అనంతరం బెల్లంకొండ మండలంలో భారీ మెజార్టీ ఇస్తామని కార్యకర్తలు ముక్త కంఠంతో నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర నాయకులు వెన్న సాంబశివరెడ్డి, రాష్ట్ర మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు పిఎస్కే మస్తాన్ షరీఫ్, మండల పార్టీ అధ్యక్షులు నల్లమేకల లక్ష్మీనారాయణ, బెల్లంకొండ గ్రామ సర్పంచ్ సముద్రం, మండల బీసీసీఎల్ అధ్యక్షులు గుంజ గంగారావు, నియోజకవర్గ ఎస్టీసీఎల్ అధ్యక్షులు నున్సావత్ హనుమంతరావు నాయక్, జనసేన మండల అధ్యక్షురాలు తోట రామాదేవి, బీసీసీఎల్ అధ్యక్షుడు గంగారావు, జబ్బర్ జానీ, యువత అధ్యక్షులు సలాం తదితర నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
నన్ను ఎమ్మెల్యేగా చేయడం కోసం ఈ వారం రోజులు కష్టపడండి. కరెక్ట్ గా ఇవాళ 5వ తారీఖు, 13వ తారీఖు ఎలక్షన్ ఉంది. వారం రోజులు నా కోసం కష్టపడండి. మీకోసం నేను 5 సంవత్సరాలు కష్టపడతానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అట్లానే రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర రాజధాని ఇక్కడ ఉండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మన బెల్లంకొండ భవిష్యత్తు బాగుండాలన్నా, మన నియోజకవర్గ భవిష్యత్తు బాగుండాలన్నా ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలవటం అవసరం. అది అందరూ గుర్తుపెట్టుకొని గుర్తెరిగి రేపు మే 13వ తారీఖు అందరూ తెలుగుదేశం పార్టీకి ఓటేయాలని ప్రార్థిస్తున్నాను. అట్లానే అట్లానే కొత్త ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది వచ్చింది తమ్ముడు, కొత్తగా 3-4 రోజుల క్రితం. అది అందరూ గమనించారో లేదో, రాబోయే రోజుల్లో వైసీపీ కనుక పొరపాటున ఓటేస్తే మన ఆస్తులు మన దగ్గర ఉండవు. మనకు సంబంధించిన షాపు విషయంలో అయినా, స్థలం విషయంలో అయినా, పొలం విషయం అయినా మనకు దక్కే అవకాశం ఉండదు. వాటి మీద హక్కులన్నీ జగన్మోహన్ రెడ్డికి చెందేలాగా కొత్త రూట్ మ్యాప్ ప్లాన్ చేస్తున్నాడు అతను. దానివల్ల మనం అందరం ఇబ్బంది పడే సందర్భం ఉంటుంది. ఇప్పటికే రీసర్వే పేరుతో మన పొలాల్లో అతను రాళ్ళు వేయటం, అట్లానే పాస్బుక్ల మీద అతను ఫోటో వేసుకొని క్లాస్ పెట్టడం, ఇవన్నీ చేస్తా ఉన్నాడు. మీరు ఇవన్నీ గుర్తెరిగి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరుతున్నాను. తెలుగుదేశం పార్టీ గెలవగానే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా కొట్టి తీసేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారని మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అట్లానే చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఇచ్చే సూపర్ 6 పథకాల గురించి ఇంటింటికి చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రతి రైతుకి 20,000 రూపాయల వరకు ఇచ్చే అవకాశం ఉంది రుణం కింద. అట్లానే రుణం కింద కాదు, సారీ, అన్నదాత కింద ప్రతి రైతుకి రైతు బంధు కింద 20,000 రూపాయలు ఇచ్చే అవకాశం ఉంది. ప్రతి విద్యార్థికి చదువుకోవడానికి నెలకి సంవత్సరానికి 15,000 రూపాయలు ఇచ్చే అవకాశం ఉంది. అట్లానే నెలకి 1,500 రూపాయల చొప్పున ప్రతి మహిళకి ఇస్తారు. అట్లానే ప్రతి మహిళకి బస్సు ప్రయాణం ఫ్రీ, అట్లానే 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. ఇట్లా రకరకాల విద్యార్థులకి చదువుకొని ఉద్యోగం రాకపోతే నెలకి 3,000 రూపాయలు ఇచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా రాబోయే 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంది చంద్రబాబు నాయుడు గారు రాగానే. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలి, ఇక్కడ ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అట్లానే మన బెల్లంకొండ గ్రామంలోనే కాకుండా బెల్లంకొండ మండలంలోనే తెలుగుదేశం పార్టీకి ఉన్న 30 బూతుల్లో ప్రతి బూతుల్లో కూడా మెజార్టీ తెప్పించే బాధ్యత అందరూ లీడర్లు, కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి తీసుకోవాలని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you, thank you, thank you very much.